Hi, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటి అంటే shopping vlog అనమాట. ఈరోజు మేము మీకు ఆల్రెడీ మీరు చూసే ఉండుంటారు కదా ఇంతకు ముందు వీడియో, చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. మా ఊర్లో అదే మా ఇంట్లో పసుపు దంచడం అనేది చేసాము. మీకు పసుపు దంచడం అనేది తెలుసా లేదో నాకైతే తెలియదు, కానీ పెళ్లి పనులు స్టార్ట్ చేయకముందు పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి పసుపు దంచడం అనే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందనమాట. అది మా శ్రీకాకుళంలో అయితే ఏ విధంగా చేస్తారో, మా ఇంట్లో ఎలా చేసాము అన్నది లాస్ట్లో వీడియో, అంటే ఇంతకు ముందు ఒక వీడియో పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు వీలైతే నా వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడు ఇంటి నుంచి శ్రీకాకుళం వెళ్ళడానికి రెడీ అయ్యాం. ఆ దారిలోనే పెళ్లి కూతురు మా సిస్టర్ని పికప్ చేసుకోవడానికి కూడా వెళ్తున్నాం. వాళ్ళ ఇల్లు మా ఇంటికి ఒక టూ కేఎం దూరంలోనే ఉంటుంది. సో తను కూడా అలా తీసుకువెళ్ళిపోదామని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వచ్చేటప్పటికి తను ఆల్రెడీ రెడీగా ఉన్నారు. ఎందుకంటే మేము నైన్కి వస్తామని చెప్పి టెన్కి వచ్చాము. యాక్చువల్గా చాలా ఎర్లీగా బయలుదేరాలి. మా ఊరు నుంచి ఇంకా శ్రీకాకుళం వెళ్ళాలంటే ఒక one and half hour journey చేయాల్సి ఉంటుంది. అంత టైం పడుతుంది. ఇంకా మేము ఏమనుకున్నామంటే ఈరోజే ప్రధానం చీర, పెళ్ళికి ప్రధానం చీర పెట్టాల్సి ఉంటుంది కదా అబ్బాయి తరపున వాళ్ళ నుంచి, అది కొనేయాలి. ఇంకా కొన్ని కొన్ని పెళ్లి బట్టలు కొనుక్కోవాలి. నెక్స్ట్ గోల్డ్ ఏమేమి తీసుకోవాలన్నది ఈరోజే మొత్తం కంప్లీట్ అయిపోవాలని డిసైడ్ అయ్యామన్నమాట స్ట్రాంగ్గా. ఇంకా శ్రీకాకుళం సౌత్ ఇండియాకి అయితే ఫస్ట్ వచ్చేసాం పెళ్లి పట్టు చీర తీసుకోవటానికి. అక్కడికి రాగానే ఇన్ని పట్టు చీరల కలెక్షన్ చూసి ఆ ఎంతసేపు ఉంటుందిలే, ఇప్పుడు కరెక్ట్గా లెవెన్ ఫిఫ్టీన్కి వచ్చాం కదా, ఒక హాఫ్ అన్ అవర్లో అంతా కంప్లీట్ అయిపోతుందిలే అనుకున్నాం. కానీ వాళ్ళు వేస్తూనే ఉన్నారు, మేము చూస్తూనే ఉన్నాము. ఒకటి ఒకరికి నచ్చితే ఒకరికి ఇంకొకటి నచ్చట్లేదనమాట. అందులో ఉన్న లోటుపాట్లు అవి కనిపిస్తున్నాయి. నాకైతే ఫైనల్గా అయితే ఈ చీర అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాకపోతే రొటీన్గా ఏమంటారో నాకు క్లారిటీగా తెలీదు, పళ్ళు కాదు బ్లౌజ్ ఏమో రొటీన్గా మొత్తం ఒకటే కలర్గా ఇచ్చేసాడు, ఆపోజిట్ కలర్ ఇవ్వలేదు. సో పెళ్లి కూతురికి ఏంటంటే మగ్గం వర్క్ వేసుకోవడానికి అంత బాగోదు అని చెప్పి ఈ సారీ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ సారీ పెళ్లి కూతురికి అదే మా సిస్టర్కి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఓకే అని చెప్పి ఇంకా ఫైనల్ చేసేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ పింక్ సారీ చూపించాను కదా, gold and pink combination sari, అదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కాకపోతే బ్లౌజ్ ఏం చేశాడంటే ఆ చీరతో పాటు బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇచ్చేసాడు, ఆపోజిట్ కలర్ ఇవ్వలేదు.
సరేలే అని చెప్పి ఈ బ్లూ కలర్ది ఫైనల్ చేసి వచ్చేసాం. మా అక్క ఫేస్ చూడండి ఇక్కడ, అప్పటికే వన్ థర్టీ అయిపోతుందనమాట. వెయిట్ చేయలేక వెయిట్ చేయలేక ఫేస్ అలా పెట్టారు. మాకైతే ఫుల్ కామెడీ అనిపించి క్యాప్చర్ చేశాను. ఫైనల్గా అయితే ఆ బ్లూ కలర్ శారీనే పట్టుకొని వచ్చేసాము. నా ఫేస్లో చూడండి ఎంత ఆనందం ఉంది కదా. ఎందుకంటే మా వారు shopping అయిపోయిన తర్వాత అదే చీర కొనడం అయిపోయాక శివజ్యోతి మెస్కి తీసుకెళ్తానన్నారు. అప్పటికే వన్ థర్టీ అయిపోయింది. చాలా ఆకలేస్తుంది, పొట్టలో ఎలుకలు పరిగెడుతున్నాయి అనమాట. శివజ్యోతి మెస్ తెలియని వాళ్ళంటూ శ్రీకాకుళంలో ఎవరు ఉండరు. ఆ చుట్టుపక్కల వాళ్ళకి కూడా అడిగినా సరే చెప్తారు శివజ్యోతి మెస్ అంటే. ఇది అంతా ఓల్డ్ది అనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ ఫుడ్. చాలా మసాలాలు ఎక్కువ కారం అవేవి లేకుండా చాలా లైట్గా ఉంటుంది ఫుడ్. వీళ్ళు డివోషనల్గా కూడా సాయి డివోటీస్ అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. పెరుగు అన్నం మాత్రమే సర్వ్ చేస్తారు. మిగతావన్నీ కూడా చిన్న చిన్న బకెట్లో మన ముందు పెట్టేస్తారు. మాకు నచ్చినంత తినచ్చు అనమాట. అరిటాకు భోజనం భలే ఉంది. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే శ్రీకాకుళం వస్తే మాత్రం తప్పకుండా శివజ్యోతి మెస్కి వెళ్ళండి, అస్సలు మిస్ కావద్దు, ఓకేనా? అయితే మధ్యాహ్నం భోజనం తర్వాత ఇంకా gold shopping, బంగారం shopping చేయడానికి అని చెప్పి ఖజానాకైతే వచ్చేసాము. ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాం ఏం తీసుకోవాలా అని. ఒక రెండు మూడు హారాలు పక్కన పెట్టిన తర్వాత అందులో మాకు ఇది బాగా నచ్చింది. సో తనకి వేసుకొని చూడమన్నాం, బాగా సూట్ అయింది అనిపించింది. ఇంకా ఆ హారాన్నే ఫైనల్ చేస్తామన్నమాట. తన ఫేస్ కూడా ట్యూబ్లైట్ లాగా వెలిగిపోతుందండి. ఎందుకంటే మనకి నచ్చిన మోడలే మనకి అలా దొరికితే ఇంకా హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది కదా. ఆ తర్వాత మంగళసూత్రం పెట్టుకోవడానికి అదే ఆ చైన్ ఉంటుంది కదా, డైలీ యూజ్ చేయాల్సి ఉంటుంది. దానికి స్టోన్ వర్క్ అవేమీ కరెక్ట్ కాదని మేము స్టోన్ వర్క్ ఏమీ లేకుండా అటువంటిది ఆ నెమలైతే చాలా బాగా నచ్చింది ఆ మంగళసూత్రం చైన్. ఆ తర్వాత ఈ చిన్న నల్ల పూసలు ఇదనమాట తన గోల్డ్. ఆల్రెడీ నెక్లెస్ ఉందని చెప్పి అది తీసుకోలేదు. అబ్బాయికైతే చైన్, ఉంగరం, ఇంకా అమ్మాయికి ప్రధానం ఉంగరం ఇవన్నీ కూడా ముందే shopping చేసేసారు. ఆట పని అయితే అయిపోయింది. మేమైతే ఖజానాకు వచ్చి ఈ మూడైతే హారం, ఈ నల్ల పూసలు, ఈ మంగళసూత్రం చైన్ తీసుకున్నాం. అమ్మయ్య, మెయిన్ పని అయిపోయిందని అక్క నేను చెస్ చెప్పుకుంటూ మరి బాదం చాయ్ తాగాము. ఆ తర్వాత సిల్వర్ jewellery దగ్గరికి వెళ్తే ఇది బాగా బాగా నచ్చింది. ఇదనమాట ఈరోజు shopping. వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఓ చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye. Have a good day.